ప్రస్తుతం ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ గారికి ఉన్నటువంటి లక్ష్మణరావు గారికి, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. అలాగే మనమందరం కూడా ఇక్కడ ఈ విధంగా కలవటానికి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, మనిషికి ఈ ప్రపంచంలో రెండు రకాల జ్ఞానం కావాలి. ఒకటేమిటంటే భౌతిక రకమైనటువంటి జ్ఞానం. ఈ భూప్రపంచం మీద ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి భౌతికపరమైనటువంటి జ్ఞానం ఎట్లా ఉపయోగపడుతుంది ఒక పార్ట్ అయితే, ఏ ఆధ్యాత్మిక సంస్థ పేరు పెట్టినప్పటికీ, ఎటువంటి సాధనలో మనం ఉన్నప్పటికీ కూడా ఆ సాధన యొక్క పూర్తిగా మూలాల్లోకి కనుక మనం వెళ్ళగలిగినట్లయితే, నేను అనబడే దేహ పదార్థం కాదు ఆత్మ పదార్థం అనేటటువంటిది భగవద్గీత నుండి ప్రతి ఆధ్యాత్మిక సంస్థ, ప్రతి గురువులు చెప్పేటటువంటి విషయమే. అయితే మనమంతా సాధన ద్వారా కనుక ఒకసారి ఆత్మానుభూతి కనుక పొందగలిగితే, ప్రతి జీవిలోనూ ఉన్నది అదే చైతన్యం, ప్రతి జీవిలో ఉన్నది అదే ప్రాణం అనుకున్నప్పుడు మన ప్రాణం మీద మనకెంత తీపి ఉంటుందో ప్రతి ప్రాణికి దాని ప్రాణం మీద అంతే తీపి ఉంటుంది అనే సత్యం మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతామో హింసా ప్రవృత్తి నుంచి మనం బయటకు వచ్చేస్తాం. ఆ ఒక్క విషయం తెలియజేయటం కోసమే ఇంతమంది గురువులున్నా, ప్రపంచంలో ఎన్ని రకాలైనటువంటి ఆధ్యాత్మిక సంస్థలున్నా ప్రతి వ్యక్తి ముందు మనం తెలుసుకోవాల్సింది ఆత్మవత్త జీవించే స్థాయికి ఎదగాలి. అయితే దేహవత్త స్థాయి నుండి ఆత్మ స్థాయికి ఎదిగితే తప్ప మనిషిలో ఆ సహృదయం అనేటువంటి రాదేమో అని చెప్పి అనిపిస్తుంటుంది. ఈ ఎప్పుడైతే కృతయుగం సత్యయుగం నుంచి 4 పాదాలు ఉన్న ధర్మం త్రేతాయుగంలో 3 పాదాలకు వచ్చి, ద్వాపరయుగంలో 2 పాదాలు అయ్యి, కలియుగంలో ఒక పాదం మీదకి వచ్చిందంటే ధర్మం ఎంతగా క్షీణిస్తుందో మనకు తెలుసు. తిరిగి పిఎస్ఎస్ మూమెంట్లో పత్రిజీ మనకు అందించిన జ్ఞానం కానీ, ఇన్ని రకాల ఆధ్యాత్మిక సంస్థల్లో గురువులు అందరూ మనకు అందించినటువంటి జ్ఞానం కానీ, అంతిమంగా ఏమిటంటే దిగజారిపోయిన ధర్మాన్ని తిరిగి మళ్ళీ ఆ సత్యయుగంలో పెట్టగలిగి ఉండాలంటే రాబోయేటటువంటి రోజుల్లో మన మీద ఎంత బాధ్యత ఉందో మనకు అర్థమైతే ఇక ఈ ర్యాలీలు కానీ, ఈ ఆత్మజ్ఞాన ప్రబోధాలు కానీ ఎంత ఉధృతంగా పెరగాలి, మనం ముందు ఎలా జీవించాలని మనకు అర్థమైతే మనలో అంతర్గత మార్పు వస్తుంది. ఈ మార్పే యూనివర్స్లో ఉన్న ప్రతి వ్యక్తి మారడానికి కారణభూతం అవ్వాలని మరొకసారి నేను కోరుకుంటూ, ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహించిన పెద్దలకి, వచ్చినటువంటి మహానుభావులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ, so thank you, thank you, thank you. అలాగే సర్వమత శాకాహార సమ్మేళనం అనేటటువంటిది దరిదాపు 2006లో అనుకుంటా విజయవాడ ఫస్ట్ టైం మనం చేయటం జరిగింది. అప్పటి వరకు పత్రిక ఏమని అన్నారంటే, అన్ని మతాలని కలిపి మనం ఒక శాకాహార సమ్మేళనం చేద్దామని పత్రికతో ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆయన ఒక 3 నెలల టైం ఉంది, ఆలోచించి ఒక మాట అన్నారు. దానికి టైం అక్టోబర్ 2 పెట్టుకో అని చెప్పి అన్నారు. అంటే 3 నెలల ముందు. ఓకే సార్, అట్లాగన్నా అక్టోబర్ 2 గ్రౌండ్ బుక్ చేసి మా పనులు మేము చేసుకుంటాం, అన్ని ఆధ్యాత్మిక సంస్థల పెద్దలను పిలవటానికి, అన్ని మతాల పెద్దలను పిలవటానికి. తర్వాత ఒక 10-15 రోజుల్లో, 20 రోజుల్లో డిసైడ్ ఏంటంటే, ఐక్యరాజ్య సమితి నుండి ప్రతి సంవత్సరం October 2 international non violence day కింద డిక్లేర్ చేయడం జరిగింది.
ఎట్లాగైతే June 21 yoga day కింద డిక్లేర్ అయిందో, ఈ మధ్య రీసెంట్గా every year December 21 meditation day కింద డిక్లేర్ అయిందో, అలాగే ప్రతి సంవత్సరం October 2 అనేది ఒక ఇంటర్నేషనల్ నాన్ వైలెన్స్ డే కింద డిక్లేర్ చేయండి. అంటే గురువుల యొక్క ముందు చూపు ఎలా ఉంటుందనే తార్కాణంతో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ మరి వచ్చిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, so thank you, thank you, thank you very much.
ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ, ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గుంటూరు పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్ లక్ష్మణరావు గారు, వారి టీం అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పత్రిజీ గారు ఒక మాట అన్నారు, అహింసాయుత భూమాత కోసమే నేను పుట్టాను అని చెప్పారు పత్రిజీ. మనమంతా కూడా అందుకోసమే భూమి మీదకి దిగి వచ్చిన దేవుళ్ళం, భగవంతులం మిత్రులారా. మరి ఈ విషయాన్ని ఎవరైతే ధ్యానం చేస్తూ తెలుసుకున్నారో వాళ్ళు చేయవలసిన కార్యం ఏంటో వాళ్ళకి అవగతమవుతుంది. మరి పిఎస్ఎస్ఎం మూమెంట్లో రాకముందు మేము పూర్తి మాంసాహారులం, చేపల చెరువులు, ఎక్స్పోర్ట్ వ్యాపారాలు ఉన్న మేము ఎప్పుడైతే ధ్యానంలో అడుగు పెట్టామో ఆ రోజే శాకాహారులుగా మారటం జరిగింది. తినటమే మహాపాపం అంటే వాటితో వ్యాపారాలు చేయటం మహాపాపం అని సంగతి తెలుసుకొని వ్యాపారాలకు కూడా గుడ్ బై చెప్పాము. ఆ నెక్స్ట్ డేనే అవన్నీ వచ్చి నా కాళ్ళకు మొక్కుతున్నాయి. ధ్యానంలో ఎంత ఆనందపడుతున్నాయి అంటే ఆ జీవులన్నీ వచ్చి మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా మా జాతి జాతంతా బతికిపోయింది అని ఆ గొర్రెలు, మేకలు, చేపకు దన్నాలు పెడుతున్నాయి. నా కాళ్ళకు మొక్కుతూ చూశాను. ఆ రోజే డిసైడ్ అయ్యాను, ఈ ప్రపంచంలో ఆఖరి మానవుడు శాకాహారిగా బుద్ధుడిగా అవతరించే వరకు నాకు పని ఉంది, భూమి మీద చెప్పాల్సిన ధర్మం నాకుంది అని నేను తెలుసుకున్నాను. అందుకనుగుణంగా 18 సంవత్సరాల నుంచి పూర్తిగా నేను శాకాహార ర్యాలీలు చేసుకుంటూ వచ్చాం. మిత్రులారా, ఈ ప్రపంచంలో ఆఖరి మానవుడు శాకాహారిగా మారే వరకు ప్రతి పిరమిడ్ మాస్టర్లు, ప్రతి సొసైటీ కూడా మరి ఎన్నో సొసైటీల్ని ఈ స్టేజీ మీద తీసుకొచ్చారు. చాలా అద్భుతం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని అందరినీ శాకాహారులుగా మార్చటమే. శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు ఆవిష్కరించబడే వరకు కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ పనిచేస్తూనే ఉంటుంది. పిరమిడ్ మాస్టర్లు పనిచేస్తూనే ఉంటారు. అలాగే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ చెప్తూనే ఉంటుంది, చెప్తూనే ఉంటుంది, చెప్తూనే ఉంటుంది. ఆఖరి మానవుడు బుద్ధుడిగా మారే వరకు, ఈ భూమి స్వర్గంగా మారే వరకు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వెలుగులు అందిస్తూనే ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ మేము పిఎంసి ఛానల్ చూసి శాకాహారులు అయ్యాము, మేము పిఎంసి ఛానల్ చూసి మేము ధ్యానులుగా మారాము అని చెప్తుంటే ఎంత ఆనందమో, ఎంత ముందు చూపుతో పత్రి సారు ఈరోజు ప్రతి ఇంట్లో ఉంటున్నారు, దర్శనమిస్తున్నారు ప్రపంచం అంతా. అంటే that is pyramid meditation channel ద్వారా.
ఆయన అందించిన సత్యవాక్కులు ప్రపంచం అంతా అందించే వరకు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు పనిచేస్తూనే ఉంటారు. Thank you, thank you, thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir.